శ్రీసత్యసాయి జిల్లా టీడీపీ కార్యదర్శి సామకోటి ఆదినారాయణ ప్రతి పేదవాని ఆకలి తీర్చడం కోసం అన్న క్యాంటీన్ ను పునఃప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విడో ప్రెసిడెంట్ కోట్ల వెంకటేష్, జనసేన జిల్లా నాయకులు తిరుపతేంద్ర, ఆరవ వార్డు ఇన్ఛార్జ్ బేకరీ నాయుడు, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు జయప్రకాష్, టీడీపీ సీనియర్ నాయకులు బుగ్గపల్లి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అన్న క్యాంటీన్ అనేది పెట్టిండే. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వస్తాయంటే ఈ అన్న క్యాంటీన్ ఎత్తేసి మొత్తం పేదలంతా పాపం భోజనం చేసేవాళ్ళు. ఈ భోజనానికి వైఎస్ఆర్ వచ్చి గవర్నమెంట్ ఎత్తేసినారు. అది ఆ సామకోట ఆధీనంలో, చంద్రబాబు ఆధీనంతో అన్న సొంత నిధులతో ఖర్చు పెట్టుకుంటా పేదలకు భోజనశాల పెడుతున్నాడు. టీడీపీలో అన్న ఓ గుర్తింపు కావాలని పెడుతున్నాడు.
వాళ్ళమ్మా కట్టించుకోపోయి.